నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. అవినీతి కేసుల మీద వైఎస్ఆర్సీపీ నేతలు అయితే ఇప్పుడు నమోదైన సంగతి తెలిసిందే. అయితే వీళ్ళలో కొంతమంది పరారైపోయినట్టు అసలుకి జాడ తెలియకుండా పోతుంది. సో పోలీసులు వీళ్ళని పట్టుకుంటారా లేదా డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అవినీతి అక్రమాలతోటి కొంతమందికి అయితే కేసులు పడ్డాయి కదా, సో వాళ్ళు అసలు కనిపించకుండా పోయారు. ఏంటి సార్ పరిస్థితి?
ఇదే ఆంధ్రప్రదేశ్లో ఏ ఇద్దరు కలిసినా మాట్లాడుకుంటున్నారు. పోలీసులు ఏమో కేసులు పెడుతున్నారు, అవినీతి ఆరోపణల మీద నమోదవుతున్నాయి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేస్తున్నారు.
ఎస్.
కానీ వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసేదానికి కూడా దొరకట్లా కొంతమంది. వాళ్ళ కోసం పోలీసులు వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు.
అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇదే క్వశ్చన్ మార్క్ సార్. ఎందుకంటే గతంలో మనం చూసుకుంటే హౌస్ అరెస్టులు పాసిబుల్ అయినంత వాటికి డే అండ్ నైట్కే వెళ్ళిపోయి చేశారు. కానీ ఇప్పుడు ఎందుకని అంత కష్టం అవుతుందంటారు?
అంటే పోలీసులకి బహుశా నేను అనుకోవటం ఇన్ఫర్మేషన్ లేకుండా చేస్తున్నారా, లేదంటే పోలీసులు వాళ్ళతోటి కొంత కోఆర్డినేట్ అయ్యి తాత్సారం చేస్తున్నారా అనే డౌట్స్ చాలామందిలో ఉన్నాయి. ఇప్పుడు తాజాగా కొన్ని మనం రెండు కేసులు తీసుకుందాం, తర్వాత మిగతా కేసుల గురించి కూడా ప్రస్తావించుకుందాం.
ఓకే
ప్రస్తుతం బర్నింగ్లో ఉన్నటువంటి వాళ్ళది మాట్లాడదాం.
ఓకే.
ఇప్పుడు అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి thopudurthi prakash reddy ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. ఆయన ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు హెలికాప్టర్ని డ్యామేజ్ చేసేలా ఆయన ఆయన అనుచరులు చేశారు.
ఎస్.
దాని మీద సిట్ వేశారు, విచారణ చేస్తున్నారు పోలీసులు. విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఆ హెలికాప్టర్ పైలట్లను కూడా పిలిచి మాట్లాడారు, సమాచారాన్ని సేకరించారు, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాన్ని కూడా నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకున్న తర్వాత ఈ ఇన్సిడెంట్కి కారణం thopudurthi prakash reddy కీలకం అని చెప్పి కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేస్తే thopudurthi prakash రెడ్డిని పట్టుకోవాలి కదా, ఇంతవరకు పట్టుకోవాలి, పరారులో ఉన్నాడు ఆయన.
ఎస్. అవును.
ఎక్కడికి వెళ్ళాడంటే అజ్ఞాతంలో ఉన్నాడు. మరి దేశంలో ఉన్నాడంటే తెలియదు, వేరే దేశానికి వెళ్ళాడంటే తెలియదు, మొత్తానికి పరారులో ఉన్నాడు, అజ్ఞాతంలో ఉన్నాడు.
ఎస్.
సీన్ కట్ చేస్తే నిన్న హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేశారు. ముందస్తు బెయిల్ కోసం ట్రై చేసుకుంటున్నాడు ఆయన. అంటే ఆయన ఉన్నాడా లే, సోమవారానికి వాయిదా వేశారు. మరి ఆయన నిజంగా ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆయన్ని కనుక్కోలేరా పోలీసులు?
ఎస్.
పోలీసులు టాలెంట్ ఎంత ఉంటుందంటే అండి, వాళ్ళు పట్టుకోవాలనుకుంటే కొన్ని గంటల్లో పట్టేసుకుంటారు.
అవును.
నిజంగా పట్టుకోవాలనుకుంటే వాళ్ళు ఎక్కడున్నా సరే, కలుగులో ఉన్నా కానీ లాక్కొస్తారు. అంత టాలెంట్ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి పోలీసులు, not only Andhra Pradesh, Telugu రాష్ట్రాల పోలీసులు అంత టాలెంట్ ఉంటుంది.
ఓకే.
కలుగులో ఉన్నా కానీ పట్టుకొస్తారు వాళ్ళు, పట్టుకురావాలనుకుంటే గంటల్లో గంటల వ్యవధిలో పట్టుకొని వస్తారు.
ఎస్.
అంత టాలెంట్ ఉంది. మరి ఈ thopudurthi prakash reddy విషయంలో మరి ఆ టాలెంట్ని ప్రయోగించట్లేదు అని అంటే, ఆ టాలెంట్ని ప్రదర్శించట్లేదు అని అంటే చూసి చూడనట్టు వదిలేస్తున్నట్టే భావించడానికి అవకాశం ఉంది కదా.
ఎస్.
ఇప్పుడు ఆల్రెడీ అక్కడ కానిస్టేబుల్ గాయపడ్డాడు ఆ రోజున. పోలీసుల మీద కొంతమంది చేయి చేసుకునే ప్రయత్నం కూడా చేశారు, దాని మీద కేసు కూడా పెట్టారు.
ఎస్.
ఈ thopudurthi prakash reddy అనే అతను వాళ్ళ బ్రదర్ చంద్రశేఖర్ రెడ్డి అని పేరుంది. అతనైతే ఏకంగా మేము ఫ్యాక్షన్ మొదలు పెడితే లోకేషన్ లే లోకేషే ఫస్ట్ లోకేష్నే లేపేస్తామని చెప్పి ఆయన బహిరంగంగా మాట్లాడినటువంటి వీడియో వైరల్ అవుతుంది కదా, సోషల్ మీడియాలో తిరుగుతుంది కదా.
బహిరంగంగా ఎస్.
మేము రాజశేఖర రెడ్డి కనుక ఓకే అన్నట్టు ఎప్పుడో లేపేసిన వాళ్ళని చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన అన్నాడు కదా అదే వీడియోలో, వాళ్ళ బ్రదరు thopudurthi prakash reddy వాళ్ళ బ్రదరు.
ఎస్.
సో ఇప్పుడు వీళ్ళు వీళ్ళు వీళ్ళిద్దరిని పట్టుకోలేకపోతున్నారా పోలీసులు, లేదా చూసి చూడనట్టు వదిలేస్తున్నారని అంటే అందరికీ అర్థమవుతుంది, మనం ప్రత్యేకంగా చెప్పవసరం లే.
ఎస్.
ఇప్పుడు ఆయన మీద కేసు నమోదైంది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త చనిపోయాడు, మర్డర్ చేశారు. మర్డర్ చేస్తే దాన్ని ఫ్యాక్షన్ మర్డర్ అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఆ వాళ్ళ కుటుంబీకుల్ని పరామర్శించేటువంటి ప్రయత్నంలో భాగంగా అక్కడికి వెళ్ళారు.
ఓకే.
ఆయన హెలికాప్టర్లో వెళ్ళారు. హెలికాప్టర్లో వెళ్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసింది ఏంది, పదిహేను వందల మంది పోలీసులు కాదని హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళి హెలికాప్టర్ని పైకి ఎక్కి దాన్ని డ్యామేజ్ చేశారు. ఆ విండ్ షీల్డ్ అంటే ఆ కిటికీ షీల్డ్ ఉంటుంది కదా, అది పగిలిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళటానికి లేదని చెప్పేసి చెప్పారు. ఓకే, మరి పగిలిపోతే హెలికాప్టర్ ఎట్టు వెళ్ళింది? వెళ్ళిపోయింది హెలికాప్టర్.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ దిగంగానే హెలికాప్టర్ వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందంటే విండ్షీల్డ్ పగిలిపోయింది కాబట్టి విఐపీకి సెక్యూరిటీ ఉండదు, అందుకని మేము వెళ్ళిపోయామన్నారు. కానీ అది చేరాల్సిన ప్లేస్కి చేరిందంటే చేరలా, వేరే ప్లేస్కి వెళ్ళింది.
చేయలేదు.
ఇదంతా పోలీసు విచారణలో తేలింది.
ఓకే.
సో ఇప్పుడు హెలికాప్టర్ అంటే ఆయన సొంత హెలికాప్టర్, ఏవియేషన్కి సంబంధించినటువంటి సిగ్నల్స్ తీసుకుని ఇవన్నీ ఉంటాయి కదా. ఏవియేషన్ రూల్స్ ప్రకారం వీళ్ళు శిక్షించాలి.
ఎస్.
ఏవియేషన్ రూల్స్ ప్రకారం కనుక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ రోజున ఎవరైతే ఓవర్ యాక్షన్ చేసి హెలికాప్టర్ని తొక్కేసి గందరగోళం చేశారో వాళ్ళ మీద కనుక ఏవియేషన్ యాక్ట్ ప్రకారం కేసులు కనుక నమోదు చేస్తే thopudurthi prakash రెడ్డితో సహా జీవితాంతం తిరుగుతారు, తిరగా తిరుగుతూనే ఉండాలి కోర్టుల చుట్టూ కేసులు ఒగదించుకోవడానికి.
ఓకే.
అంత పగడ్బందీ కేసులు అవి, రైల్వే కేసులు ఒకటి, ఏవియేషన్ కేసులు ఒకటి. సో కాబట్టి ఇప్పుడు పోలీసులు, రాష్ట్రానికి సంబంధించిన పోలీసులు విచారిస్తున్నారు దీన్ని, పైలట్లను విచారించారు. అసలు ఎందుకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్లకుండా హెలికాప్టర్ వెళ్ళింది? జగన్మోహన్ రెడ్డి గారు అసలు గన్నవరం నుంచి రాప్తాడు వరకు బుక్ చేసుకున్నాడా దాన్ని, లేదా బెంగళూరు వరకు బుక్ చేసుకున్నాడా, లేదంటే మళ్ళీ గన్నవరం దగ్గర బుక్ చేసుకున్నాడా అనేది ఎంక్వైరీ చేస్తున్నారు.
ఎస్.
పైలట్ హాజరు కావాలి, కో పైలట్ హాజరయ్యాడు విచారణకి, పైలట్ హాజరు కాల హాజరు కాల హాజరు కమ్మని చెప్పి పోలీసులు చెప్పారు.
పైలట్ హాజరు కాలేదు. ఓకే. అదేంటి సార్?
తర్వాత అప్పుడు పైలట్కి సంబంధించిన ఒక బ్యాగ్ కూడా పోయింది అని అన్నారు. అసలు ఆ బ్యాగ్ పైలట్దా లేకపోతే డబ్బులకు సంబంధించినటువంటి బ్యాగా అనేది కూడా తేలాలి.
ఎస్.
ఆ పైలట్ వస్తే కానీ విచారణకి ఇవన్నీ బయటకు రావు. సో ఆ కేసులో ఈ రాద్ధాంతం మొత్తం జరగడానికి సూత్రధారి ఎవరంటే thopudurthi prakash reddy అని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. వాళ్ళు భావించి కేసు పెట్టారు. ఆయన్ని విచారించాలి, విచారణకు హాజరు కావట్లా, ముందస్తు బెయిల్కి వెళ్ళిపోయాడు.
ఎస్.
సోమవారం కోర్టులో హైకోర్టు ఏం చెప్తుందో చూడాలి. ఒకటి. రెండు, kakani govardhan reddy గారు kakani govardhan reddy గారు క్వార్జీ సంబంధించినటువంటి అక్రమాలకు పాల్పడ్డారని ఆయన మీద కేసు ఉంది. సాక్షాత్తు ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పేరుతోటి ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి ఆయన సూళ్ళూరుపేటలో గ్రావెల్ దువ్వాడు, గ్రావెల్ పెద్ద కుంభకోణం చేశాడు అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు.
ఓకే.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో అయ్యా నీ ముఖం చూడాలని ఉంది, నువ్వు బయటకు రా, ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతున్నాడు. ఎవరిని? kakani govardhan reddy గారిని. kakani govardhan reddy గారి మీద కేసు నమోదయ్యి కూడా దాదాపు నెల అవుతుంది. మరి నెల రోజుల నుంచి నోటీసులు ఇవ్వడానికి దొరకలే, ఆయన విచారణకి తీసుకోవట్లా, అరెస్టు చేయట్లా.
ఎస్.
ఈయన ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళినట్టున్నాడు.
ముందస్తు బెయిల్ ప్రయత్నం చేశారు.
మరి పోలీసులు గోవర్ధన్ రెడ్డి గారిని కనుక్కోలేకపోతున్నారా, లేదంటే దేశం దాటి వెళ్ళిపోయాడా, ఎక్కడున్నాడు అనేది అర్థం కావట్లేదు.
ఎస్.
ఇప్పుడు బర్నింగ్ కేసులు ఈ రెండు. ఇక కొంచెం వెనక్కి వెళ్తే కనుక మనం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి పోలీసులు విచారణ తీరును కనుక మనం చూస్తుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమార్ రోహిత్ రెడ్డి అప్పుడు ఎలక్షన్ కమిషన్ కేసులు పెట్టింది అత్యాయతనం మీద, ఆయన ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నాడు.
ఎస్.
పెద్దిరెడ్డి ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నాడు, పెద్దిరెడ్డి కుమారుడు ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నాడు మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో. వాసుదేవరెడ్డిని కేసు లేకుండానే పంపించేశారు మాతృ సంస్థకి.
ఎస్.
వెంకటరామరెడ్డిని అరెస్ట్ చేశారు కానీ మళ్ళీ బయటకు వచ్చాడు ఇమీడియట్గానే. ముందస్తు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి వాళ్ళు దాదాపు పదిహేను మంది ఉన్నారు. ఈ పదిహేను మంది ముందస్తు బెయిల్లో బయటకు వచ్చేసారు. అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరంటే ఇద్దరు కనిపిస్తున్నారు. ఎవరు? ఇప్పుడు వల్లభనేని వంశీ కనిపిస్తున్నాడు, ఆ తర్వాత ఇంకో రౌడీ షీటర్ ఉన్నారు కదా అతను కనిపిస్తున్నాడు,
అవును
అక్కడ గుంటూరు అతను అతను కనిపిస్తున్నాడు, లేదంటే నందిగం సురేష్ కనిపిస్తున్నాడు.
అవును సార్.
ముగ్గురు కనిపిస్తున్నారు. మిగతా వాళ్ళందరూ ముందస్తు బెయిల్స్ తీసుకొచ్చుకున్నారు. ముందస్తు బెయిల్స్ వచ్చేంత వరకు కూడా పోలీసులు వెయిట్ అండ్ సీ అన్నట్టుగా చూస్తున్నారు, అరెస్ట్ చేయకుండా.
గత ప్రభుత్వానికే అనుకూలంగా ఏమన్నా పనిచేస్తున్నారు అనుకోవచ్చా సార్ ఇక్కడ మనం?
సో
అట్లా?
పోలీసుల అంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని కాదు, ఎప్పుడైనా సరే ఈ ప్రభుత్వం చెప్పింది, ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం చెప్పింది చేస్తూ ఉంటారు. మరీ కొంతమంది వెస్ట్రన్ ఇంట్రెస్ట్లు ఉండేవాళ్ళు తప్ప ప్రభుత్వం కరెక్ట్గా మానిటర్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు.
ఎస్.
డీజీపీ ఉన్నారు, డీజీపీ ఆర్డర్ ఇస్తే చేయరా? ఇష్టం లేకపోయినా చేయాలి, చేస్తారు.
ఎస్, చేయాలి.
కాకపోతే మానిటరింగ్ తగ్గింది. అలాగే ఇంటెలిజెన్స్ వైఫల్యం క్లియర్గా కనిపిస్తుంది.
ఎస్.
ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు సీతారామాంజనేయులు గారు కూడా ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు, చేసుకోవచ్చు మామూలుగా అయితే. ఆయన ఏంటంటే కావాలని నేను ఒకసారి పోయే జైలుకి పోయిస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్పాడు కదా. ఆయన కోర్టుకి వెళ్ళా, నేను కావాలని వెళ్ళానని చెప్తున్నాడు కదా, ఆయనే చెప్పాడు.
అవును.
ఒకసారి జైలుకి వెళ్ళి వస్తే ఎలా ఉంటుంది, జైలు చూసి వద్దాం అనుకున్నానని చెప్పి చెప్పాడు కదా ఆయనే.
ఎస్.
సో ఆయన సీతారామరాజు గారు ఆయన జైల్లో ఉన్నాడు. ఇప్పుడు సరే బెయిల్కి అప్లై చేసుకుంటున్నట్టున్నాడు. సరే, అంటే నేననేది వాళ్ళకై వాళ్ళు జైలుకి వెళ్దామని చెప్పి అనుకుంటే తప్ప పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపించేటువంటి దాఖలాలు ఒకటి రెండు సందర్భాలు తప్ప పెద్దగా లేవు.
ఎస్.
ఇప్పుడు thopudurthi prakash reddy లేదంటే వాళ్ళ బ్రదరు చంద్రశేఖర్ రెడ్డి అన్న మాటలు చిన్న మాటల, లేపేస్తాం లోకేష్ అని అంటున్నాడు మంత్రి లోకేష్.
అవును.
ఎప్పుడో లేపేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటాడు ఆయన. thopudurthi prakash reddy ఏమంటే హెలికాప్టర్ మొత్తం తొక్కి పడేసి దాన్ని డ్యామేజ్ చేసి గందరగోళం చేశారు. అసలు ఆ రోజు బ్యాగ్లో ఏముంది అనేది ఫస్ట్ బయట రావాలి.
ఎస్.
ఇప్పుడు అదేంది పైలట్ బ్యాగ్ అంటున్నారు, అసలు పైలట్ బ్యాగా లేకపోతే ఎవరి బ్యాగ్ అది, ఆ బ్యాగ్లో ఏముంది అనేది కూడా బయట రావాలి కదా. అసలు ఆ రోజు హెలికాప్టర్ ఇమీడియట్గా ఎందుకు వెళ్ళిపోయింది అనేది ఇప్పటివరకు తెలియదు.
బ్యాగ్ పోయింది.
అసలు అది ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. అసలు ఎక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడ బుక్ చేస్తున్నారో తెలియదు. జనరల్గా దానికి ఏవియేషన్కి సంబంధించి ఏటీసీ ఉంటుందండి, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఉంటుంది, ఏటీసీ అంటారు.
ఎస్.
ఆ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళకి తెలియజేయాలి, ముందుగానే తెలియజేస్తే వాళ్ళు రూట్ ఇస్తారు, రూట్ పర్మిషన్ ఇస్తే ఆ రూట్లో వెళ్ళాలి వాళ్ళు.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎట్ట వెళ్ళిపోతారు?
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడానికి ఇది ఆర్టీసీ బస్సు కాదు కదా, ఎంతమంది అంటే అంతమంది ఎక్కడానికి కానీ, లేదంటే పైన టాప్ ఎక్కి కూర్చొని డ్యాన్స్ వేయడానికి కానీ ఆ హెలికాప్టర్లో కుదరదు కదా. హెలికాప్టర్ ఎక్కి మీరు ఎట్టా దాన్ని డ్యామేజ్ చేస్తారు అసలు? ఆ పదిహేను వందల మంది పోలీసులను దాటుకుని మీరు వెళ్ళారంటే లా అండ్ ఆర్డర్ అంటే అదంతా వ్యూహాత్మకంగా చేసినటువంటి దాడి కింద పరిగణించాలా, లేకపోతే ఆనందం డోలికల్లో ఆ విధంగా చేశారా?
అక్కడ ఒక ప్రోటోకాల్ ఇవన్నీ ఉంటాయి.
ఇప్పుడు ఆడ పోయిన సంఘటన ఏంటి, అక్కడ కార్యకర్త చనిపోయిన కార్యక్రమం అది, కుటుంబ సభ్యులు పరామర్శించడానికి వెళ్ళారు. ఆనందకరమైనటువంటి సంఘటన కూడా కాదు కదా, ఆనందంగా డ్యాన్స్లు వేసి కేరింతలు కొట్టడానికి.
ఎస్.
మరి అక్కడ జరిగి ఏం జరిగింది అనేది ఇప్పటి వరకు బయట రాలే. దాన్ని విచారించాలంటే వీలు దొరకట్లే, పోలీసులు పోలీసులు పట్టుకోవట్లేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు.
ఎస్.
ఆయనైతే kakani govardhan reddy గారి అయితే మరీ దారుణం, ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది, ఇప్పటి వరకు ఆయన అరెస్ట్ చేయలే.
ఓకే.
ముందస్తు బెయిల్ వచ్చేంతవరకు హైకోర్టులో రాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా తోసిపుచ్చిన సందర్భాల్లో కూడా అరెస్ట్ చేయట్లా. సో ఆంధ్రప్రదేశ్ పోలీసులకి దండం పెట్టాలి, అంతకుమించి మనం ఏం చేయలేం.
Yes. Okay okay sir, thank you.
Thank you.